Hello అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు మీరందరూ? ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. మీకు ఈ వ్లాగ్ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. సో వ్లాగ్ని చివరి వరకు చూడండి. చూశాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్ కూడా అంటే రెగ్యులర్గా మెసేజ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు అడుగుతుండే, బ్రో మీకు Venkateswara swamy అంటే చాలా ఇష్టం కదా, శనివారం నాడు మీరు Venkateswara swamyకి మీ అలంకరణ ఎలా చేస్తారు, పూజ ఎలా ఉంటుంది, ఎస్పెషల్లీ Venkateswara swamyకి నేను చేసే అలంకరణ ఉంటుంది కదా, సో స్వామి అమ్మవార్లకి ఎదురుకి కూడా ఒక వుడెన్ స్టిక్ పెట్టి నేను అలంకరణ చేస్తాను, అది ఎలా చేస్తారో చూపించండి అని అడుగుతున్నారు. సో ఈ వ్లాగ్లో నేను నా శనివారం రొటీన్ ఎలా ఉంటుంది, సో పూజ అంతా కూడా మీతో నేను షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో ప్లీజ్ చివరి వరకు చూడండి, మీ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, నేను మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి లెగుస్తాను. లక్షవారము, శుక్రవారం, శనివారము ఈ త్రీ డేస్ త్రీ ఓ క్లాక్కి లెగుస్తాను. మిగతా టైంలో ఫోర్ థర్టీ ఫోర్కి లెగుస్తూ ఉంటాను. సో ఆ టైంకి లేస్తే తప్ప నాకు పూజ అవ్వదు, ఆఫీస్ టైంకి నేను అందుకోలేను. సో అందువల్ల త్రీ ఓ క్లాక్కి లేస్తాను. సో లేచి కాలకృత్యాలన్నీ కూడా తీసుకున్న తర్వాత శనివారం నేను ఎక్కువగా ఎల్లో కలర్ వేసుకోవడానికి ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాను. సో చక్కగా పంచ కట్టుకొని మెల్ల ఒక ముత్యాల మాల వేసుకుంటాను, వెండితో చేసుకున్న ముత్యాల మాల ధరించి సో స్వామికి సేవలు పూజలు అన్నీ కూడా స్టార్ట్ చేస్తాను. సో ఇలాగా పూజ సామాగ్రి పూలన్నీ కూడా నేను ఇలా ముందుగానే అన్నీ సమకూర్చి పెట్టుకుంటూ ఉంటాను. దేవుడి గదిలోకి వెళ్ళి దేవుడి గది ఏమి కూడా క్లీన్ చేయను, ఓడవడం గట్రా ఏమీ చేయను ముందు. సో ఫస్ట్ నేను సుప్రభాత సేవ చేసుకుంటాను. త్రీ త్రీ థర్టీకి ఆ టైంలో స్టార్ట్ చేసి సుప్రభాత సేవ అయితే చేసుకుంటూ ఉంటాను.
గోవింద గోవింద. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరసార్ధూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరసార్ధూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళ.
నేనే స్వయంగా స్వామిని సుప్రభాత సేవతో మేలుకొలుపుతాను. చక్కగా సుప్రభాత సేవ చేసుకున్న తర్వాత ముందు రోజు పూలు ఏవైతే పెట్టానో అవన్నీ కూడా తీసి నిర్మాల్యం చేసుకొని దీపాల దీపారాధన కుందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీసి క్లీనింగ్కి పక్కన పెట్టేసుకొని దేవుడి గది అంతా కూడా ఊడ్చుకొని అంతా బూడిద ఏమైనా ఉంటే అగర అగరబత్తులు వెలిగించిన అన్నీ కూడా ఊడ్చుకొని చక్కగా దేవుడి గది అంతా కూడా ఒకసారి మామూలు వాటర్తో తడిగుడ పెట్టి మళ్ళీ పసుపు వాటర్తో తడుగు తడిగుడ పెట్టుకున్న తర్వాత ఇంకా పూజకి అయితే సిద్ధం చేసుకుంటాను దేవుడు దేవుడి మందిరాన్ని. దేవుడి గది అంతా శుభ్రం చేసుకున్న తర్వాత ముందుగా కిచెన్లో ఆగ్నేయమూల అన్నపూర్ణదేవి అమ్మవారి దగ్గర దీపారాధన వెలిగించు వెలిగించుకుంటాను. ఫస్ట్ దీపారాధన ఎప్పుడో కూడా నేను అక్కడే చేసుకుంటూ ఉంటాను. సో తర్వాత సింహద్వారం దగ్గర తులసికోట దగ్గర దీపారాధన చేసుకుంటాను. నేను సింహ సింహద్వారం దగ్గర ప్రతి లక్షవారము, శుక్రవారము, శనివారము ఈ మూడు రోజులు ఖచ్చితంగా చేసుకుంటూ ఉంటాను. మధ్యలో ఎప్పుడైనా ఏమైనా వ్రతాలు చేసుకున్నా, ఏమైనా పూజలు చేసుకున్నా కూడా ఆ రోజు కూడా చేసుకుంటాను. అది నాకు వారంతో పని లేదు, ఆ రోజు కూడా నేను పెట్టుకుంటూ ఉంటాను. ఇప్పుడు అలాగే సుందరకాండ పారాయణ కూడా చేస్తున్నాను కాబట్టి ఈ ఏడు రోజులు కూడా సప్తాహ పారాయణ చేస్తున్నాను కదా, ఈ ఏడు రోజులు కూడా నేను బయట సింహద్వారం దగ్గర దీపారాధన చేసుకుంటాను. సో అవన్నీ అయిపోయిన తర్వాత దేవుడి గది అంతా అలంకరించుకున్న తర్వాత నా స్వామిని అలంకరించుకుంటున్నాను. అండ్ యాక్చువల్లీ నేను స్వామికి అలంకరణ దేవుడి గదిలోనే చేసుకోవచ్చు, బయ వేరేగా చేస్తున్నారని మీకు డౌట్ రావచ్చు. నేనైతే అలంకరణ స్వామిని బయట హాల్లోకి తీసుకొచ్చి చేసుకుంటున్నాను. ఎందుకు అంటే దేవుడి మందిరంలో ఆల్రెడీ నాకు ఒక పీఠం ఉంది కదా, రాముల వారిది సప్తాహ పారాయణం చేస్తున్నాను కదా, సుందరకాండ సప్తాహ పారాయణం చేస్తున్నాను కదా, సో నాకు అక్కడ ప్లేస్ సరిపోవట్లేదు అనమాట. అందువల్ల నేను స్వామిని బయటికి తీసుకొచ్చి అలంకరణ చేసుకుంటున్నాను. ఇక్కడ స్వామికి నేను అలంకరణ ఎలా ఉంటుందంటే, శుక్రవారం నేను స్వామికి అభిషేకం చేసుకుంటాను. ఈ పెద్ద స్వామికి ఈ పెద్ద స్వామికి అలం అభిషేకం చేసుకుని అంతా కూడా ఇంకా వదిలేస్తాను. శనివారం అలంకరణ చేస్తాను. శనివారం అలంకరణ చేసిన తర్వాత ఇంకా అదే అలంకరణ వారం అంతా వదిలేస్తాను అనమాట. సో మీరు వినొచ్చు, ఇది మీరు వినే ఉంటారు, యాక్చువల్ తిరుపతిలో స్వామికి అలాగే చేస్తూ ఉంటారు. సో మొత్తం నేను యాస్టీస్గా అదే ఫాలో అవుతూ ఉంటాను. అంటే అంత హై లెవెల్లో చేసి ఉండకపో చేయలేకపోవచ్చు నేను, బట్ ఆ రూల్స్ అనేవి నేను అవే పాటిస్తూ వస్తూ ఉంటాను. అది సో చక్కగా స్వామికి ఇక్కడ నేను అలంకరణ అంతా కూడా చేసుకొని పట్టు వస్త్రం అంతా కూడా కట్టుకున్న తర్వాత స్వామికి నాగాభరణాలు, శంకు చక్రాలు, మెల్లో కాసుల బేరు ఇవన్నీ కూడా పెట్టి, కిరీటము అన్నీ పెట్టి స్వామికి అయితే నేను అలంకరించుకుంటున్నాను. సో చాలామంది అడుగుతుండే కదా, నేను స్వామికి వెనక పక్క కూడింది ఎలా పెడతానని చెప్పేసి అడుగుతున్నారు కదా, అది కూడా చెప్తాను. సో ఇవన్నీ నేను ఈ ఇవన్నీ ఉన్నాయి కదా, శంకు చక్రాలు, ఈ నాగాభరణాలు, కంఠాభరణాలు, కిరీటం, ఇవన్నీ నేను ఎలా పెట్టుకుంటూ ఉంటానంటే మనకి డబల్ టేప్ ఉంటుంది కదా మార్కెట్లో, బుక్ స్టేషన్లో అమ్ముతూ ఉంటారు డబల్ టేపు. సో అది తెచ్చుకొని అలంకరించుకుంటుంటాను. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి ఎలా ఉంటుందో. డబల్ టేప్ మనకు ఇట్లా ఈ కలర్లో ఉంటుంది, వైట్ కలర్లో. సో వేరే ఇంకోటి ఉంటే వైట్ కలర్లో ఉంటుంది, అది గట్టిగా ఉంటుంది, అది అంత పర్ఫెక్ట్గా అంటుకోదు. ఇదైతే కనుక కొంచెం ప్లెయిన్గా పల్చగా ఉంటుంది, పర్ఫెక్ట్గా అంటుకుంటుంది, అసలు ఊడమన్నా ఊడదనమాట. మనం బలవంతంగా తీస్తే తప్పించి మోస్ట్ ఎంత వెయిట్ అయినా కాస్తుంది. దట్టు నేను పువ్వుల అలంకరణ అంటే ఎక్కువ వెయిట్ అయితే ఉండవు కదా దండలు అనేవి, సో చిన్న చిన్న దండలు కాబట్టి సో ఎలాగైనా వెయిట్ కాస్తుంది. సో అందువల్ల నేనైతే ఇవే ప్రిఫర్ చేస్తూ ఉంటాను. సో ఇది ప్రతి వాటికి ఇలా స్టిక్ చేసి అట్లా నేను అటాచ్ చేసుకుంటూ ఉంటాను. సో ఇక్కడ ఏమో నేను స్వామికి వెండి పాదుకలు తొడుగుతున్నాను. ఈ వెండి పాదుకలు నేను తీసుకుని ఆల్మోస్ట్ వన్ మంత్ అయిపోతుంది.
జనవరి లాస్ట్ డిసెంబర్లోని నేను వైకుంఠ ఏకాదశికి తీసుకున్నాను. మీకు చెప్పాను లేదు, నాకు గుర్తులేదు. సో ఇలా ఫస్ట్ వెండి పాదుకలు తీసుకున్నాను స్వామివారికి. ఇంకా తీసుకోవాలి మా స్వామికి వెండి, మొత్తం వెండివి అన్నీ నింపాలని చెప్పి అనిపిస్తుంది. బంగారం ఫ్యూచర్లో ఎప్పుడైనా చేద్దాము, బట్ తొందరగా వెండివన్నీ చేయించాలి. వెండి కాసులు పేరు, వెండిది కిరీటము, వెండివి అభయహస్తాలు, ఇలా చాలా అంటే చాలా చేయించాలని ఉంది. కొంచెం కొంచెంగా టైం చూసుకుని చేస్తాను. బట్ స్వామికి ఖచ్చితంగా ఇవన్నీ చేస్తాను ఫ్యూచర్లో ఎలాగైనా సరే. స్వామికి అలంకరణలో వెనక పక్క నేను ఇట్లా ఇది వుడెన్ స్టిక్ పెడతాను కదా, ఇది ఎలా పెడుతున్నారు అడుగుతున్నారు కదా, ఇది కూడా సేమ్ అంతేనండి. ఆ డబల్ టేప్ ఉంది కదా, అది పెట్టేస్తాను. పెట్టేసి స్టిక్ పెట్టేస్తాను, ఇంకా నిలబడిపోతుంది. ఇంకా మనం తాడు కట్టడం కానీ ఇంకేం అక్కర్లేదు అనమాట. సో మోస్ట్లీ చామంతుల దండలు, విరజాజి పూల దండలు ఇవైతే కాసేస్తుంది. ఎలాగా వెనక పక్క కొంచెం ఫ్రేమ్ సపోర్ట్ ఉంటుంది కాబట్టి ఇంకా అంతగా అనిపించట్లేదు నాకు, అది ఈజీగా కాసేస్తుంది, అసలు ఊడట్లేదు. ఆ రకంగా నేనైతే అలంకారం చేసుకుంటున్నాను. సో ఇన్ని సెట్టింగ్లు చేస్తే తప్ప మనకి అవుట్పుట్ అంత బాగా రాదు. సో వుడెన్ స్టిక్ కూడా అయితే నేను నేను తయారు చేయలేదండి. నేను చా ఇన్స్టాగ్రామ్ పేజ్లోని హ్యాండ్మేడ్ అనిమేషన్ వాళ్ళు ఉన్నారు కదా, వుడెన్ వుడెన్ చేస్తారు. నేను కృష్ణ మందిరం అవన్నీ కూడా తెప్పించుకున్నాను కదా, నాకు అది వాళ్ళే పంపించారు. అన్ని సెట్టింగ్లు అంత ఎక్కువ టైం తీసుకున్న తర్వాత అవుట్పుట్ ఈ రకంగా వస్తుంది. అంటే స్వామికి అమ్మవారికి ఇద్దరికి చేయాలనుకోండి. సో అదనమాట. తర్వాత మీకు పూజ అయ్యాక చూపిస్తాను అలంకరణ ఎలా ఉండో ఎలా ఉంటుంది అనేది. సో ఫస్ట్ చూడండి మా స్వామి ఎంత బాగుంటారు కదా, దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. అలా చిన్న చిరునవ్వు నవ్వుతూ ఉంటారు, చాలా బాగుంటారు మా స్వామి. సో ఇంకా మీకు పూజ అయ్యాక చూపిస్తాను చూడండి ఎలా ఉందో. స్వామికి అమ్మవారికి ఇద్దరికి అలంకరణ చేసిన తర్వాత పూజ అయితే మొదలు పెట్టాను. నాకు పూజ అవ్వడానికి దగ్గర దగ్గరగా ముప్పై నుంచి నలభై నుంచి ముప్పై నుంచి నలభై నిమిషాలు నాకు ఈజీగా పడుతుంది. ఒక ముప్పై గంట అనుకోవచ్చు, ఈజీగా పడుతుంది ఓన్లీ పూజకు మాత్రమే. తర్వాత ఇంకా నేను చదువుకునే శ్లోకాలు చాలా ఉంటాయిలేండి, అవన్నీ కూడా వేరేగా. సో పూజ అంతా అయితే మొదలు పెట్టాను. నేను ప్రతిరోజు కూడా పూజ అనేది షోడశ ఉపచారాలతో పూజ చేసుకుంటూ ఉంటాను. ప్రతిరోజు కూడా నేను నిత్యం అభిషేకం చేసుకునే దేవ విగ్రహాలు అయితే కనుక, దేవతామూర్తుల విగ్రహాలు అయితే కనుక శివలింగము, శివ శాలిగ్రహము, నందీశ్వరుడు, గురువు గురువు అనుగ్రహం మనకు ఉండాలి కదా, దత్తాత్రేయుల వారు, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు, అష్టలక్ష్ముల్ని, అలాగే నా స్వామి నా తల్లి Venkateswara swamy, లక్ష్మీదేవి అమ్మవారు, వీళ్ళందరికీ కూడా నేను నిత్యం కూడా అభిషేకం చేసుకుంటూ ఉంటాను. ప్రతి నిత్యం కూడా ఉంటే ఆవు పాలతో చేసుకుంటాను. అంటే ఒక్కొక్కసారి దొరకవు, ఈరోజు మాకు దొరకలేదు. మీకు అభిషేకం చేసిన రోజు శనివారం నాడు మా పాల మీద త్రీ డేస్ రాలేదనమాట. సో అందువల్ల మాకు దొరకలేదు. సో ఇలాగా ఈ రకంగా అభిషేకం చేసుకుని నేను పూజ అయితే చేసుకుంటూ ఉంటాను చక్కగా. సో మొత్తానికి పూజ అయితే అయిపోయింది. నా పూజ అయ్యేసరికి ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ ఫైవ్ అయ్యిందనమాట. బాగా లేట్ అయింది. సిక్స్ కల్లా పూజ అయిపోవాలి, పావు తక్కువ ఆరు ఆరు కల్లా పూజ అయితే అయిపోతుంది ఈజీగానే. బట్ అటు వీడియో షూట్ చూసుకుంటూ ఇటు అలంకరణ చేసుకోవడము, అన్నీ కరెక్ట్గా మేనేజ్ చేసుకోవడము, వీడియోలో అన్నీ బాగా కనిపిస్తేనే అందరూ చూస్తారు, లేదంటే చూడరు కదా ఎవరు కూడా. సో అందువల్ల అన్నీ మేనేజ్ చేసుకుని అన్నీ చేసుకునేసరికి అంత లేట్ అయిందనమాట. సో ఓకే, అదంతా వేరే విషయము. సో ఫస్ట్ నేను సుందరకాండ పారాయణం చేసుకుంటున్నాను కదా, సో అది కూడా పూజ చేసుకున్నాను, నిత్య పూజ చేసుకున్నాను. తర్వాత సుందరకాండ పారాయణం కూడా చేసుకుని కొన్ని శ్లోకాలు చదవాల్సినవన్నీ కూడా చదువుకుని రామకోట అంతా రాసుకొని తర్వాత నేను ఇంకా మీకు చూపిస్తున్నాను స్వామి అలంకరణ అంతా కూడా. సో చాలామంది అడుగుతుండే సుందరకాండ పూజ గురించి చెప్పండి అని చెప్పేసి, సో చెప్తాను అది కూడా నేను తొందరగానే ఒక టూ డేస్లో మీతో షేర్ చేసుకుంటాను. అసలు ఖాళీ ఉండట్లేదు అనమాట నాకు అస్సలుగాన. సో అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఫైనల్లీ నా స్వామి అలంకరణ అయితే కనుక ఈ రకంగా ఉంది. ఎలా ఉంది అలంకరణ, బాగుందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఆ దండలు అన్నింటినీ కూడా అలంకరణ చేసింది ఎవరంటే ఓన్లీ గన్నేరు పూలు ఉన్నాయి కదా, పింక్ కలర్ పువ్వులు, అదన్నీ కూడా నాకు అల్లీసి ఇచ్చింది ఎవరు అంటే మా ఆఫీస్లోని ఆయమ్మ ఉంటారు కదా, ఆయమ్మ అనమాట, ఆ రత్నం గారు ఆవిడ పేరు. సో వాళ్ళ ఇంటి దగ్గర గన్నేరు పూలు ఎక్కువగా పూస్తూ ఉంటాయి. అవి నాకు మోస్ట్లీ నాకు వాళ్ళు శనివారము ఆదివారము ఈ ఈ టూ డేస్లో ఎక్కువ తెస్తూ ఉంటారు. సో తెచ్చి ఇస్తుంటారు. ఈ మధ్య నేను అల్లీస్ పెట్టండి అని అన్నాను. సో ఆమె నాకు అన్ని అల్లీస్ ఇచ్చారు. So thank you so much aunty గారు, నాకు ఇంత మంచిగా అల్లీస్ ఇచ్చినందుకు. ఆవిడ వీడియో కూడా చూస్తారు, రత్నం ఆంటీ అనమాట. సో ఆయమ్మ సో టీ కాఫీస్ అందిస్తూ ఉంటారు ఆవిడ. సో అది అంతానా. సో ఆమె నాకు అన్ని అల్లీస్ ఇచ్చారు. సో ఎలా ఉంది స్వామి అలంకరణ, బాగుందా? సో ఇలా ఈ రకంగా నేను తిరుపతిలో ఎలా అయితే చేస్తారో నా స్వామికి అలాగే నేను చేసుకో అవే పట్టింపులు అదే నేను రూల్స్ ఫాలో చేస్తూ ఉంటాను. తిరుపతిలో తెల్లవారుజామున మూడు గంటలకి సుప్రభాత సేవ మొదలు ఆరు గంటలకి పూజ అవుతుంది అనమాట. అలంకరణ స్వర్ణ పుష్ప అష్టోత్తర అర్చన అప్పుడు అవుతుందన్నమాట. సో ఆ రకంగా చేసుకుంటూ ఉంటాను. నేను స్వర్ణ పుష్ప అష్టోత్తరం చేసుకోపోవచ్చు, అంటే బంగారు పూలతో స్వామికి అష్టోత్తరం చదువుతారు, అలా చేసుకోలేదు. అది కూడా చేసుకుంటాను ఇంకా ఫ్యూచర్లో ఎప్పుడైనా స్వామి అనుగ్రహిస్తే కనుక. సో నేనైతే కనుక విడి పువ్వులు కానీ తులసి తులసి దళాలతో స్వామి అష్టోత్తరం చేసుకుంటూ ఉంటాను ఆ రకంగాన. సో చూసారా అమ్మవారి అలంకరణ ఎలా ఉంది, చక్కగా అమ్మ చీర కొంగు పట్టుకుంటున్నట్టుగా ఓ చేత్తోని అలాగా అలంకరణ చేశాను. నాకైతే అమ్మ చాలా నిండుగా ఉంది. ఆ జడ జడలోని పువ్వులతో అసలు ఒక లెక్కలో చెప్పాలంటే నా దిష్టి తగిలేలా ఉంది మా అమ్మకి అనిపించింది, మా అమ్మలకి నా స్వామికి కూడా. సో అలంకరణ ఎలా ఉంది, బాగుందా? ఏదో స్వామి భక్తుడిగా, అమ్మల బిడ్డగా, వాళ్ళ భక్తుడిగా వాళ్ళ సేవ చేసుకుంటున్నాను. అలా సేవ చేసే భాగ్యం నాకు దక్కినందుకు సంతోషపడుతున్నాను, అదృష్టంగా భావిస్తున్నాను. సో అలంకరణ ఎలా ఉంది, బాగుందా? మరొక విషయం కూడా చెప్తున్నానండి చివరాఖరిగాన, నేనేమి కూడా వీడియో కోసం అని చెప్పేసి ఇంత అలంకరణ చేయలేదు. ఇన్స్టాగ్రామ్లో నన్ను నన్ను ఫాలో అయితే కనుక నా నా పూజ విధానం మీ అందరికీ తెలిసే ఉంటుంది, నేను ఎలా చేస్తాను అలంకరణ అనేది. సో మళ్ళీ ఏమైనా కామెంట్లో అడగొచ్చు, చెప్పొచ్చు అని చెప్పేసి నేను ముందుగా చెప్పేస్తున్నాను. సో తప్పుగా చెప్తే క్షమించండి. సో ఇది నా శనివారం పూజ, ఇలా ఎప్పుడు ఇలాగే ఉంటుందన్నమాట. సో సాయంత్రం కూడా సాయంత్రం కూడా మారుతుంది, అది నెక్స్ట్ ఇంకా మీతో షేర్ చేసుకుంటాను. సో మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వ్లాగ్తో మేము ముందుంటాం. అంతవరకు నమస్తే.
పద్మ, అగ్నితీర్థానికి తీసుకువెళ్ళి చిరంజీవ చిరంజీవ అని దీవించి వచ్చాం.
జగజ్జననివి నువ్వలా దీవించిన తర్వాత మన బిడ్డకి చావెక్కడిది?
స్వామి,
ఆ మహాభక్తుడి నిత్య నవనీత హారతి లేకుండా మేము మాత్రం ఉండగలమా? అటు చూడండి.
నవరసానంద నట సూత్రధారి నవనీత హారతిది తిరువేంకటపతి. జయమంగళం నీకు శ్రీ వెంకటేశ, శుభమంగళం నీకు శ్రీ శ్రీనివాస.